మియాపూర్ శ్రీ చైతన్య కాలేజ్లో పదిహేడేళ్ల వయస్సులో ఉన్న ఒక విద్యార్థి ఆత్మ హత్య. ఇప్పుడు జనాలు చాలా మటుకు పాయింట్ చేస్తూ ఉంటారనమాట. స సనాతన ధర్మంలో ఎలా డిఫరెన్సెస్ ఉన్నాయి, డిఫరెంట్ క్యాస్టులు ఉన్నాయి, అవి ఇవి అని అరుస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు స్కూల్ కాలేజీలో ఉన్న ఫస్ట్ ర్యాంక్ లాస్ట్ ర్యాంక్ అది డిఫరెన్సెస్ కాదండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ డిఫరెన్సెస్ కాదా? ప్రమోషన్లు డిమోషన్లు దాని డిఫరెన్సెస్ అనరా? అవి కూడా డిఫరెన్సెస్. ఇన్ఫ్యాక్ట్ ఈ డిఫరెన్సెస్లో వాళ్ళకి సెంటర్ పాయింట్ అసలు లేనే లేదండి. అంటే ఈక్వాలిటీ అనే మాట అసలు ఉండనే ఉండదన్నమాట. సో దీని కారణంగా టెర్రబుల్ స్ట్రెస్, టెన్షన్ విద్యార్థిలో వస్తుంది. ఈ విధంగా సూసైడ్లు చేసుకోవడం జరుగుతుంది. సనాతన ధర్మంలో ఆత్మతత్వం కారణంగా నిజమైన ఈక్వాలిటీలో జనాలు ఉంటారు. అది ఇక్కడ పాసిబుల్ కాదు.